హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే మన గార్డెన్లో ప పూలు, కూరగాయలు, ఆకుకూరలు, అన్ని రకాల కూరగాయలు ఇంత బాగా రావడానికి కారణం ఏంటంటే నేను ఇచ్చే ఫర్టిలైజర్. అదే అండి, జీరో కాస్ట్ ఫర్టిలైజర్ అనమాట. మనము ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే ఫర్టిలైజర్ ఏంటంటే మనం బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, మనము కూరగాయలు కట్ చేసినప్పుడు వచ్చే వేస్టేజీ, ఇదంతా మనం టీ కాచుకున్న తర్వాత వచ్చిన టీ పొడి, ఇవన్నీ మనము ఒక దాంట్లో కలెక్ట్ చేసి దాంట్లో ఒక బెల్లం ముక్క, కొంచెం బెల్లం వేసి, అలాగే ఒక స్పూన్ పసుపు వేసి టూ డేస్ వరకు పర్మెంట్ చేసి పెట్టాలండి. అలా చేయడం వల్ల ఇదిగో చూడండి, ఇలా మంచిగా వాటర్ లాగా మంచిగా ఇందులో ఉన్న పోషకాలన్నీ ఈ వాటర్లోకి వస్తాయి అన్నమాట. ఇవి వచ్చిన వాటిని మనం వేస్ట్ చేయకుండా మనం పండ్ల మొక్కలకు, పూల మొక్కలకు, కూరగాయ మొక్కలకు ఇవ్వడం వల్ల పండ్లు, కూరగాయలు, పువ్వులు చాలా బాగా పూస్తాయి. మనము ఎక్కువ ఖర్చు లేకుండా మనము కిచెన్ గార్డెన్ అంటే మనం ఇంట్లో వచ్చే వాటితోనే మనము వాటిని కూరగాయలను పెంచుతుంటాం కదా, కూరగాయ మొక్కల్ని. కాబట్టి మనము ఎక్కువ ఖర్చు లేకుండా మన ఇంట్లోనే మనం ఫర్టిలైజర్ తయారు చేసుకొని మన మొక్కలకు నేరుగా ఇవ్వచ్చు. ఇది ఎలా ఇవ్వాలంటే ఇప్పుడు ఇవన్నీ ఫర్మెంటెడ్ అయి అయిపోయింది కదా, దీనిలో ఉన్న పోషకాలన్నీ ఈ వాటర్లోకి వచ్చాయి కాబట్టి మనం వీటిని అంతా ఇదంతా మనం వడగట్టేసి దీనిని వన్ is to ten రేషియోలో, అంటే మనము ఒకటి ఇది ఇస్తే పది మగ్గులది వాటర్ వేసి మనము మొక్కలకు నేరుగా ఇవ్వచ్చు. ఇలా ఇవ్వడం వల్ల పండ్లు, కూరగాయలు, పూలు చాలా బాగా పూస్తాయి. ఇది మనం ఇప్పుడు అయితే మన మొక్కలకు ఇద్దాం రండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ ట్వంటీ లీటర్స్ బకెట్లో నీళ్ళు అయితే తీసుకున్నాను. మనము దీంట్లో ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ రెండు మగ్గులు అయితే పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోసి మనం మొక్కలకు నేరుగా ఇచ్చేయచ్చు. ఇదిగోండి, మనము మొక్కలకైతే నేరుగా ఇస్తున్నాం కదా, దీన్ని మనము ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మట్టిలో ఇవ్వచ్చు. నేను ఇక్కడ ట్వంటీ లీటర్స్ బకెట్లో అయితే పోస్తున్నా అనమాట. ఇదిగో ట్వంటీ లీటర్స్ బకెట్లో అయితే పోసుకున్నానండి. ఇవి మనము మొక్కలకైతే ఇద్దాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, పువ్వులు అయితే ఎంత బాగా పూసాయి. ఒకే చెట్టుకి దగ్గర దగ్గర ఒక పది పన్నెండు పువ్వులు అయితే పూసాయండి. మనము ఇంత బాగా పువ్వులు మన చెట్లకి రావాలంటే మనము వారానికి ఒకసారి ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇవ్వాలి. దీంట్లో అయితే మనము మనం ఏ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చినా కానీ కూడా మనం ఇట్లా మట్టిని కదిలించి ఇవ్వాలండి. దీంట్లో ఇవ్వడం వల్ల మనం ఇచ్చే ఫర్టిలైజర్ వేర్ల వరకు అంది బలంగా చెట్టు బలంగా వస్తుందన్నమాట. ఇలా మట్టిని అయితే ఇలా కదిలించుకొని ఇలా పొడి పొడి చేసుకొని మనము ఇవ్వాలి. ఇదిగో ఇట్లా మనము చెట్టు మొదట్లో పోసేయాలి. అలాగే ఇట్లా ఇదిగో చూడండి, ఇక్కడ వంకాయలు అయితే ఎంత బాగా కాసాయి. ఇవన్నీ మనము మంచిగా రెగ్యులర్గా పంట తీసుకోవాలంటే మనము ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి కదా. మనము ఈ దీనికి కూడా కాయగూర మొక్కలకు కూడా ఇవ్వచ్చు. సేమ్ దీనికి కూడా మనము ఇలా ఇలా మట్టిని అయితే కదిలివ్వాలి. ఇట్లా మట్టిని కదిలించి ఇవ్వాలండి. దీనికి కూడా కొంచెం పోసేద్దాం ఇలా. ఇక్కడ చూడండి ఎంత బాగా కాసాయి, గుత్తులు గుత్తులుగా కాసాయి అన్నమాట. ఇక్కడ చూసారా వంకాయలు అయితే ఎంత బాగున్నాయో చూడండి, ఎంత ఫ్రెష్గా కూడా ఉన్నాయన్నమాట. ఇలాంటి కూరగాయలు మనము రెగ్యులర్గా తీసుకోవాలంటే ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ తప్పకుండా వారానికి ఒకసారైనా ఇవ్వాలి. ఇదిగో ఇక్కడ చూడండి, సపోటాలు అయితే రెడీ అవుతున్నాయి కదా. ఇలాంటి అప్పుడు మనకు మొక్కకి ఎక్కువ బలం అవసరం అవుతుంది కాబట్టి మనము రెగ్యులర్గా ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇస్తూనే ఉండాలి. దీనికైతే చాలా పిందెలు అయితే వచ్చాయండి, మంచి సపోటాలు అయితే రెడీ అవుతున్నాయి. మనము పండ్లు, కూరగాయలు, పూల మొక్కలకు అన్నింటికి మనం ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి ఎన్ని పువ్వులు పూసాయి. ఇవన్నింటికి కారణం నేను ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్సే అండి. మనము ఇంట్లోనే నేను తయారు చేసి ఏదో ఒకటి వీక్లీ వన్స్ అయితే ఇస్తుంటాను కాబట్టి ఇంత బాగా పూలు అయితే పూస్తున్నాయి. అలాగే మన గార్డెన్లో చాలా వరకు అయితే హార్వెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి కదా. ఇదిగో చూడండి బెండకాయలు అయితే ఎంత బాగా వచ్చాయి. ఇలాంటి బెండకాయలు మా అన్ని రకాల కూరగాయలు మనం రెగ్యులర్గా తీసుకోవాలంటే వారానికి ఒక్కసారి ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తూ మన ఆరోగ్యానికి కాపాడే కూరగాయలని మనము ఇంట్లోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ప్లేస్ లేని వాళ్ళు కూడా మనము చిన్న చిన్న కుండీలలో కూడా మనం కూరగాయలు అయితే చాలా బాగా ఈజీగా పెంచుకోవచ్చండి. చిన్న ప్లేస్ ఉన్న వాళ్ళు కూడా కూరగాయలు అయితే పెంచడానికి ట్రై చేయండి. మన ఆరోగ్యానికి మేలు చేసే కూరగాయలు, రకరకాల పండ్లు, పూలు, అన్ని కూరగాయలు మన గార్డెన్లోనే పండించుకోవచ్చు. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.